ఆల్ ద బెస్ట్ టు గరివిడి లక్ష్మి ఎంటైర్ టీం మా ఆదోని పలికిందంటే ఆంధ్రప్రదేశ్ పలికినట్లా మా ఆదోనిలో హిట్ అనే మాట వచ్చిందంటే దేశం మొత్తం హిట్ అనే మాట వినపడుతుంది అటువంటి ఆదోనిలో ఈరోజు ఆదోని పట్ల తనకున్నటువంటి ప్రేమను ప్రజలు ఆస్వాదించే విధంగా సినిమాలంటే అక్కడెక్కడో చెన్నైలో జరుగుతాయి అక్కడెక్కడో హైదరాబాద్లో జరుగుతుంది రాజమండ్రిలో జరుగుతుంది అనే మాటను పక్కన పెట్టి ఆదోనిలో కూడా సినిమా జరుగుతుంది ఇక ముందు సినిమా పండగలన్నీ ఆదోనిలోనే జరుగుతాయని చెప్పి ముందుకొచ్చి ఆదోని ప్రజల పట్ల ప్రేమను చూపించినటువంటి టీజీ విశ్వప్రసాద్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు ఆధోని నియోజకవర్గ ప్రజల తరఫున అందరి తప్పు అలాగే ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్యంగా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా గౌరవ శాసనసభ్యులు పార్థసారథి గారికి అలాగే ఎమ్మెల్సీ మధుసూదన్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఇక్కడొచ్చి ఆదోనిలో ఒక ఈవెంట్ జరిగితే మేము కూడా పెద్ద ఎత్తున ఆశీర్వదిస్తాం పెద్ద మనసుతో ముందుకొస్తాం ఏ ఈవెంట్ జరిగినా కూడా మా కుటుంబంలో జరిగేటువంటి ఈవెంట్గా మేము భావిస్తామని ఇంత పెద్ద ప్రజానికం ప్రేక్షకులు ఇక్కడ వచ్చిన దానికి మీకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఇకపోతే ఆల్మోస్ట్ అంతా కొత్త యాక్టర్లు అలాగే యాక్ట్రెస్లు ముఖ్యంగా నేను చెప్పాలనుకునేది ఏంటంటే నేను స్కూల్లో ఉన్నప్పుడు నరేష్ గారి సినిమాలంటే నవ్వుల పండగ చిత్రం బడారే విచిత్రంలో నీ ఎంకమ్మ అంటుంటే అది రాష్ట్రం అంతా మారుపడిపోయింది విజయ సార్ మీ కామెడీ అంటే మాకు చాలా ఇష్టము అలాగే ఒక కామెడీ హీరోగా ఉండి ఈరోజు ఇంత వయసు పైబడినా కూడా సెంటిమెంటల్ రోల్స్ పోషిస్తూ ఇంతగా ఆంధ్ర రాష్ట్ర తెలుగు ప్రజలను అలరిస్తున్నటువంటి మీ ఎనర్జీ ఇలాగే కొనసాగాలని నేను ఈ వేదిక ముఖంగా ఆ భగవంతుని కోరుకుంటున్నాను అలాగే ఇక్కడ యాంకరింగ్ చేసినటువంటి మేడం గారికి మరియు నాకు ఈ యొక్క ఈవెంట్ జరగాలని విశ్వప్రసాద్ గారు ఎప్పుడైతే తలిచారో నాకు వెంటనే మెగాష్యామ్ గారు లైన్లోకి వచ్చేశారు ఒక ఎనిమిది తొమ్మిది రోజుల క్రింద ఈ ఈవెంట్ జరగాలండి ఎలాగనే ఇది గ్రాండ్ సక్సెస్ కావాలంటే నాకు గుండెల్లో తడ స్టార్ట్ అయ్యింది ఎలా చేయాలి ఇది అని చెప్పి సో ఈ ఈవెంట్ సక్సెస్ కావడానికి పిఎంఎఫ్ టీమ్ తో కోఆర్డినేట్ చేసినటువంటి ఆధోనిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సభ్యునికి ప్రతి ఒక్క యువతకు నా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అలాగే టీజీ విశ్వప్రసాద్ గారిని నేను కోరుకునేది ఏంటంటే సార్ ఇక్కడ ఆల్రెడీ మీరు ప్రభాస్ గారితో సినిమా తీస్తున్నారు అంతకుముందు పవన్ కళ్యాణ్ గారు మా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారితో సినిమా తీశారు సార్ ఇది అభిమానానికి అడ్డా సార్ ఇది ఆదోని అన్ని హీరోలు అభిమానులు ఉన్నారు ఈ అభిమానించే ప్రతి హీరోతో మీరు తీయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్ అలాగే అందరూ దాదాపు నలభై రోజుల పాటు మన మధ్య ఉండబోతున్నారు వారికి నేను తెలియజేసేది ఒక్కటే ఆదోని ఆదోని అభిమానాన్ని ఆదోని అభిమానాన్ని మీరు ఆస్వాదించే విధంగా మిమ్మల్ని షూటింగ్ పూర్తి చేసి ఆనందంగా కొనసాగిస్తాం సాగిస్తాం పంపిస్తామని కూడా ఈ యొక్క గరివిడి లక్ష్మి టీం సభ్యులందరికీ నేను తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ వెరీ మచ్ థ్యాంక్ యూ మల్లప్ప